నమస్తే. ఇవాళ జూన్ పదిహేనో తారీఖు ప్రపంచవ్యాప్తంగా రెండు చాలా యాదృచ్ఛికంగా రెండు ప్రధానమైనటువంటి సెలబ్రేషన్స్, ఒకటి సెలబ్రేషన్, ఇంకొకటేమో అవగాహనకు సంబంధించిన అంశం. ఫాదర్స్ డే జూను పదిహేనో తారీఖు నాడే, అట్లాగే జూన్ పదిహేనో తారీఖు నాడుని రెండు వేల పదకొండు డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు నాడు ఐక్యరాజ్య సమితి ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. అదేంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రపంచ వృద్ధుల వేధింపుల నివారణ అవగాహన దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పాలకులు వాళ్ళ వాళ్ళ రాష్ట్రాలలో వాళ్ళ వాళ్ళ దేశాలలో ఈ వృద్ధుల పట్ల ప్రభుత్వము, సమాజము, ముఖ్యంగా కుటుంబ వ్యవస్థ అనుసరించవలసినటువంటి బాధ్యతల మీద ఒక అవగాహన సదస్సులను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక ప్రత్యేకమైన డేను గుర్తించవలసి వచ్చింది. అప్పుడు రెండు వేల పదకొండులో దీన్ని ఒక నిర్ణయం తీసుకుంది యుఎన్ఓ. అప్పటి నుంచి ఒక దేశవ్యాప్తంగా అంటే రెండు వేల పదకొండులో ప్రపంచమే వయోవృద్ధుల గురించి ఒక ఆలోచన చేయవలసిన అనివార్యత ఎందుకు వచ్చింది అనేది ఒక మౌలికమైన ప్రశ్న. యుఎన్ఓ లాంటి సంస్థలు కూడా వృద్ధులను వేధింపులకు గురి చేయొద్దు, వృద్ధులను వేధింపులకు గురి చేయకుండా ఉండడానికి కావాల్సిన అవగాహన సదస్సులను ప్రపంచం ఆలోచించాలని ఒక నిర్ణయం తీసుకున్నానంటే, అంటే రెండు వేల కాలం కల్లా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిన దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు, వెనుకబడిన దేశాలు, ఈ తేడాలు ఏం లేకుండా మూకుమ్మడిగా యువత కన్నబిడ్డలే తల్లిదండ్రులను, వయోవృద్ధులను అగౌరవపరచడం, అవమానపరచడం, అవహేళన చేయడం, వారికి కావాల్సినటువంటి కనీస బాధ్యత కూడా తీసుకోకుండా అమానవీయంగా వ్యవహరించేటువంటి పరిస్థితులు ఎంత విస్తృత స్థాయిలో ఉంటే తప్ప ప్రపంచమే దాని మీద ఒక ప్రత్యేకమైన డేను కేటాయించడం జరిగి ఉండేది కాదు. సరే, అది ప్రపంచంలో ఒక నిర్ణయం జరిగింది. దాని మీద ఇవాళ దేశవ్యాప్తంగా మన దేశంలో కూడా ఈరోజు దేశవ్యాప్తంగా హెల్ప్ ఏజ్ ఇండియా అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర రాజధానులలో దీని మీద ఈ ప్రపంచ వృద్ధుల వేధింపు నివారణ అవగాహన సదస్సులను నిర్వహిస్తుంది. ఈరోజు హైదరాబాద్లో కూడా ఆ సదస్సు ఉంది. అయితే ఈ సందర్భంగా ఏమిటి ఈ ఈ ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనేటువంటిది కనుక చూస్తే, వీళ్ళు హెల్ప్ ఏజ్ ఇండియా వాళ్ళు ఒక సర్వే చేసినారు ఇండియాలో ఇప్పుడు ఈ సంవత్సరం సంబంధించి. ఆ సర్వేలో ఏమేమి వాళ్ళు ఏం తీసుకున్నారంటే, దేశవ్యాప్తంగా ప్రధానమైనటువంటి ప్రాంతాలు అంటే మెట్రోపాలిటన్ సిటీలుగా ఉన్న హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ, కలకత్తా, ముంబై, అహ్మదాబాద్, కాన్పూర్, మదురై, నాగ్పూర్ ఇట్లాంటి ప్రాంతాలలో, ఇట్లాంటి మెట్రోపాలిటన్ సిటీలలో ఒక సర్వే చేసినారు. ఆ సర్వేలో ప్రధానంగా వాళ్ళు తీసుకున్నటువంటి you know stake holders అంటారు, లేదంటే ఎవరెవరిని ఇంటర్వ్యూ చేశారంటే మొత్తంగా దాంట్లో ఐదు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మంది పాల్గొన్నారు. డెబ్బై శాతం మంది రెస్పాండెంట్స్ పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయసులోపు ఉన్నవాళ్ళు, మిగతా ముప్పై శాతం రెస్పాండెంట్స్ అరవై శాతం అరవై సంవత్సరాల ఏజ్ పైబడిన వాళ్ళను వాళ్ళు అందులో భాగంగా వారు తీసుకున్నారు సర్వేలో. ఈ సర్వే ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, దేశంలో యాభై నాలుగు శాతము ఈ వయోవృద్ధులు అంటే తల్లిదండ్రులు కుటుంబ సభ్యులతోని జీవిస్తున్నప్పటికీ కుటుంబ సభ్యుల నుంచి రావాల్సినంత ఆదరణ, గౌరవం, ప్రేమ, అనురాగం దొరకట్లేదు అనేది వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే అరవై సంవత్సరాల పైబడి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఏంటంటే, ఎంతమంది యాభై నాలుగు శాతం మంది ఈ వృద్ధులు అభిప్రాయపడేది ఏంటంటే, కుటుంబంలోనే ఉంటాము, తల్లిదండ్రులతోనే ఉంటాము, కొడుకుతో ఉంటాము, కోడలతో ఉంటాము, మనుమలు మనుమరాళ్ళతోనే ఉంటాము, కానీ ఉన్నాం అంతే. కానీ అక్కడ రావాల్సినటువంటి గౌరవం, ప్రేమ, అనురాగము, ఆత్మీయత అనేది మాకు దొరకట్లేదని వాళ్ళు ఫీల్ అవుతున్నట్టు వ్యక్తీకరించారు. పాల్గొన్నటువంటి డెబ్భై ఈ డెబ్బై శాతం యువతలో డెబ్బై ఆరు శాతం యువత ఏమని ఫీల్ అవుతున్నారంటే, భారతదేశంలో వరకు పరిమితం ఆలోచిస్తే, లేదు లేదు తల్లిదండ్రులను వయోవృద్ధులను సాధ్యమైనంత వరకు వాళ్ళ యొక్క బాగోగులను చూసుకోవాలి, వాళ్ళ యొక్క అవసరాలను తీర్చాలి, వాళ్ళ పట్ల గౌరవభావంతో ఉండాలనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్టు కూడా అదే సర్వే వ్యక్తీకరించింది. అయితే నిన్న ఈ సందర్భాన్ని బహుశా పునస్కరించుకొని ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది. వారు Telangana state all seniors citizens association రాష్ట్ర అధ్యక్షులు పి నరసింహరావు గారు ఒక వ్యాసం రాసినారు. ఆ వ్యాసం ఏంటంటే, చట్టం ఉన్న వృద్ధులపై ఆగని వేధింపులు అనే టైటిల్తో నిన్న ఒక వ్యాసం ప్రచురించబడింది. ఈ మొత్తం దాంట్లో వాళ్ళు చాలా ఆవేదనను అక్షర రూపం ఇచ్చినారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తెలుగు నేల మీద కూడా తల్లిదండ్రులు బిడ్డల్ని కని పెంచి వాళ్ళని పెద్ద చేసి ప్రయోజకులను చేసి డాక్టర్లను, ఇంజనీర్లను రకరకాల స్థాయిలలో వాళ్ళని స్థిరపరిచి కుటుంబ వ్యవస్థను పెళ్ళిళ్ళు చేసి కుటుంబ వ్యవస్థను ఏర్పరిస్తే ఇవాళ చాలామంది you know వృద్ధులు ఇవాళ వృద్ధాశ్రమాల్లో ఉండవలసిన పరిస్థితి. అంటే డబ్బులు కొంత ఉద్యోగాలు చేసుకొని కొంత వాళ్ళ సొంత జీవితం కోసం డబ్బులు ఆదా చేసుకున్న వాళ్ళేమో ఒక ఖరీదైనటువంటి కొంతమేరకు వెసులుబాటు మంచి అవకాశాలు సౌకర్యాలు ఉన్న దగ్గర ఉంటున్నారు. తల్లిదండ్రులను చూడలేక బయటకు గెంటేస్తే ఎక్కడో అనాథాశ్రయంలో ఉంటున్నారు, ఆశ్రమాలలో ఉంటున్నారు. ఇది పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వృద్ధుల యొక్క పరిస్థితి. గ్రామీణ ప్రాంతాలలో, మండల స్థాయి గ్రామీణ ప్రాంతాల్లో అయితే తల్లిదండ్రులను చూడలేక వాళ్ళ కనీసం రోజువారీ తిండి కూడా పెట్టలేని తల్లిదండ్రులు చూడలేని ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ జీవితాలు ఇంకా మరింత దుర్భరంగా, చాలా అగౌరవంగా, చాలా అన్యాయంగా అక్కడ వృద్ధులు, ముసలి వాళ్ళు బాధపడుతున్నారు. ఈ వయోవృద్ధుల చట్టం కూడా వచ్చింది రెండు వేల ఏడులో. దేశంలోనే మనకు తల్లిదండ్రుల వయో వయోవృద్ధుల పోషణ చట్టం అనేది ఒకటి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మన భారత రాజ్యాంగంలో కూడా రైట్ టు లైఫ్ అనేది ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ఉంది. రైట్ టు లైఫ్ మాత్రమే కాదు, రైట్ టు రెస్పెక్టబుల్ లైఫ్, ఒక గౌరవప్రదమైన జీవితాన్ని కలిగి ఉండడం అనేది భారతదేశంలో పిల్లలకి, వయోజనులకు, వృద్ధులకు కూడా అది వర్తించాలి. కానీ అట్లాంటి పరిస్థితి లేక రెండు వేల ఏడులో ఏకంగా కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకురావాల్సిన ఒక అనివార్యత ఈ దేశంలో ఏర్పడ్డదంటే మనం ఆలోచించాలి. అంటే వృద్ధుల పట్ల, తల్లిదండ్రుల పట్ల మన సమాజం ఎట్లా స్పందిస్తుందో, మరి ఏమిటి, ఎందుకు ఇలా స్పందిస్తున్నారు అని కనుక ఆలోచిస్తే, నాకు నేను ఆలోచిస్తే నాకు తోచిన విషయాలు కొన్ని మీతో పంచుకోదలుచుకున్నాను. అదేంటంటే ప్రధానంగా మనకు విద్యా వ్యవస్థ బాగా పెరిగిన తర్వాత న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టమ్ అనేది బాగా వచ్చేసింది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది. ఆ తర్వాత చదువుకొని ప్రయోజకులై చదువుకున్న తర్వాత పని కోసం అర్బన్ ఏరియాలకు రావడము, పట్టణ ప్రాంతాలకు రావడము, వచ్చిన తర్వాత కుటుంబం అంటే భార్య, భర్త, తర్వాత వాళ్ళ పిల్లలు అనేటువంటి ఒక మానసిక స్థితిలోకి ఇవాళ యువత నెట్టివేయబడ్డది. ఒక న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టమ్ బాగా ఎవాల్వ్ కావడం, పట్టణీకరణ జరగడం, తర్వాత పొద్దున్న లేస్తే పట్టణాలు, ఉదాహరణకు హైదరాబాదు లాంటి, బెంగళూరు లాంటి, ఢిల్లీ లాంటి, కలకత్తా లాంటి ప్రాంతాలలో, ఈ కాస్మోపాలిటన్ ప్రాంతాలలో భర్త భార్య పనిచేస్తే కానీ కుటుంబం ఒక మోస్తారుగా నడవలేని పరిస్థితుల్లోకి నెట్ట నెట్టబడ్డ తర్వాత పిల్లలతో కానీ అట్లాగే ఇంట్లో ఉన్నటువంటి అత్తమామలతోని తల్లిదండ్రులతోని కూడా ఓ గంట సేపు ఆప్యాయంగా, అనురాగంగా, ప్రేమపూర్వకంగా, గౌరవంగా వాళ్ళతో గడిపేటువంటి పరిస్థితి లేని ఒక అనివార్య పరిస్థితుల్లోకి నెట్టడం ఒకటైతే, ఈ బిజీ షెడ్యూల్లో అదొక మా బాధ్యత అని గుర్తించడానికి కూడా ఆలోచించలేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒకటి న్యూక్లియర్ ఫ్యామిలీ వ్యవస్థ, తర్వాత రెండోది ఈ మధ్య కాలంలో ప్రకృతి సహజసిద్ధంగా ప్రసాదించినటువంటి ఈ భూమి లాంటి లేదా ఇట ఇతర చరాచర ఆస్తుల పట్ల విపరీతమైన మమకారం పెరిగిపోయింది మనిషికి. అంటే ఆస్తి కోసం, భూమి కోసం, భూమికి భూమి ఒకప్పుడు వ్యవసాయానికి ఉపయోగపడేది. ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం వచ్చిన తర్వాత అది వందల నుంచి, వేల నుంచి, లక్షల నుంచి కోట్లకు పడిగెత్తిన తర్వాత డబ్బు మీద విపరీతమైన మమకారం, ప్రేమ, డబ్బు లేకపోతే జీవితం లేదనేటువంటి ఒక స్థితిలోకి మనిషి నెట్టబడ్డ తర్వాత ఆస్తుల కోసం, భూముల కోసం తల్లిదండ్రులను బయటికి గెంటేసి, నువ్వు ఆస్తులు నా పేరు మీద రాయిస్తావా లేదా, లేదా నేను ఎక్కువ కష్టపడ్డా కాబట్టి నాకు ఎక్కువ భూమి ఇస్తావా లేదా, లేదంటే నిన్ను నువ్వు ఏం సంపాదించినావని తల్లిదండ్రులను హింస పెట్టి మానసికంగా క్షోభకు గురి చేసే వాళ్ళు ఉన్నారు. ఆస్తులను సంపాదించకపోతే నువ్వేం సంపాదించలేవు కాబట్టి నీకు ఎందుకు అన్నం పెట్టాలనే వాళ్ళు ఉన్నారు. ఆస్తులను సంపాదిస్తే సంపాదించిన ఆస్తులు మీరు బతుకుండగానే మాకు అందరికి పంచండి, తర్వాత మీరు మా మీద ఆధారపడండి అని అడిగేవాళ్ళు కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. అంటే ఆస్తుల పట్ల విపరీతమైన మమకారం పెరిగిపోవడం, తర్వాత ఒక స్థాయికి మించి భూమి వంటి స్థిరాస్తుల పట్ల విపరీతమైన మార్కెట్లో విలువ పెరిగిపోవడం కూడా ఈ హింసా ప్రవృత్తికి, ఈ అమానవీయ ప్రవృత్తికి బహుశా ఒక ప్రధాన కారణమై ఉంటుంది. తర్వాత విద్యా వ్యవస్థలో కేవలం నైపుణ్యాలను మాత్రమే నేర్పుతుంది విద్యా వ్యవస్థ. ఒక డాక్టర్ కావాలంటే ఏ రకమైనటువంటి జ్ఞానం ఉండాలి, ఒక ఇంజనీర్ కావాలంటే ఏ రకమైనటువంటి జ్ఞానం ఉండాలి, లేకపోతే ఒక లాయర్ కావాలంటే ఏ రకమైన జ్ఞానం ఉండాలి. అంటే వ్యక్తి భౌతిక సంపదను సృష్టించడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని, నైపుణ్యాలను ఇస్తుండ్రు తప్ప నైతిక విలువలను ప్రోధి చేసుకున్నటువంటి విద్యా వ్యవస్థ రోజు రోజు కనుమరుగైపోవడం కూడా ఒక కారణమై ఉంటుంది. తల్లిదండ్రులంటే గౌరవం, పెద్దలంటే గౌరవం, సమాజం అంటే గౌరవం, బతుకంటే నా ఒక్కడి బతికే కాదు, నా చుట్టుపక్కల ఉన్న నా భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇవ్వాలనే ఆలోచనను క్రమేణా మనిషి మర్చిపోతున్నాడేమో. అట్లాగే ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యం కూడా.
ప్రభుత్వాల నిర్లక్ష్యం ఎందుకంటే ప్రభుత్వాలు చట్టం వచ్చింది, రెండు వేల ఏడులో ఒక చట్టం తీసుకొచ్చినారు. ఆ చట్టం దేశవ్యాప్తంగా కూడా దానికి అందరూ దాన్ని అనుసరించవలసిందే, దాన్ని గౌరవించవలసిందే. కానీ వాళ్ళ ఎవరైనా తల్లిదండ్రులు, అయ్యా నా కొడుకులు నా బిడ్డలు నాకు అన్నం పెడతలేరు, నాకు ఉండడానికి ఇంత గుడిసెత్తలేరు, నేను పట్టణ ప్రాంత ప్రజలైతే నాకు రూమ్ రెంట్ ఇస్తలేరు, నన్ను ఎక్కడో బయట పెడుతున్నారు, నన్ను రక్షించండి, నాకు నా పిల్లలతో కలిసి ఉండాలని ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళితే పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏమంటున్నారు, మీ కుటుంబ సమస్య కదా మీరే పరిష్కరించుకోండి అని చెప్పేసి అదొక సివిల్ సూట్గా, ఒక సివిల్ ఒక పౌర సమాజానికి సంబంధించిన ఒక విషయంగా చూస్తున్నారు తప్ప అదొక చట్టపరమైన విషయంగా చూసి మాట్లాడిన వాళ్ళు చాలా తక్కువ. ఒకవేళ మాట్లాడినా కూడా కౌన్సిలింగ్ చేసి పంపించేస్తున్నారు. అట్లాగే గ్రామం, పట్టణం, ఊరు, వాడ, గల్లీ, ఇంకా బాగా అభివృద్ధి చెందిన నేను కాస్మోపాలిటన్ కల్చర్ ఉన్నటువంటి ప్రాంతాలనే తేడా లేకుండా మద్యం కూడా విచ్చలవిడిగా ఏరులై పారడం కూడా ఈ మానవీయ ప్రవృత్తి తగ్గి మద్యానికి బానిసలైపోయి, లేకపోతే ఇంకొక ఇంకో రకమైనటువంటి సంస్కృతికి బానిసలైపోయి తల్లిదండ్రులను గౌరవించకుండా, వృద్ధులను గౌరవించకుండా, వాళ్ళ పట్ల కనీస బాధ్యతాయుతంగా ఉండకుండా తయారు కావడానికి కూడా ఈ మద్యం కూడా ఒక ప్రధాన కారణమై ఉంటుందని చెప్పేసి నాకు ఒక ఆలోచన, నా ఆలోచన. ఇంకొకటి, విదేశాలలో స్థిరపడాలనేటువంటి ఒక పెద్ద మమకారం. ఇక్కడ తల్లిదండ్రులు కూడా మా పిల్లవాడు అమెరికాలో ఉంటున్నాడు, మా పిల్లవాడు ఇంగ్లాండ్లో ఉంటున్నాడు, లేకపోతే కెనడాలో ఉంటున్నాడు, భారతదేశంలో ఉంటే ఒక నామోషిగా భావిస్తున్నారు అర్బన్లో ఉన్న కొంతమంది తల్లిదండ్రులు. వాళ్ళ పిల్లలు ఎంతసేపటికి వాడు అమెరికాకు పోవాలి, లేకపోతే ఇంగ్లాండ్ పోవాలి, ఇంకొకడికి పోవాలని ఆరాటపడి తండ్లాడి అప్పు చేసి సప్పు చేసి బ్యాంకు లోన్ తీసుకొని జీవితాన్నంతా తాకట్టు పెట్టి పిల్లల్ని అమెరికాకు పంపిస్తే, ఆ ఇంగ్లాండ్కు పంపిస్తే విదేశాలలో స్థిరపడిపోయి ఇక్కడ తల్లిదండ్రులకు కావాల్సిన కనీస ఒక వైద్య సదుపాయాలు కల్పించడం, లేదంటే ఇవాళ సైన్స్ టెక్నాలజీ చాలా పెరిగింది, వాళ్లకు వీలైన పద్ధతుల్లో కనీసం కనీసం ఈ ఆన్లైన్లో తల్లిదండ్రులతో మాట్లాడలేనటువంటి వాళ్ళు ఉన్నారు, లేకపోతే కనీసం ఫోన్ చేసి మాట్లాడలేని వాళ్ళు. అంటే ఆదరణ కరువైంది, కరుణ, ప్రేమ, దయ అనేటువంటిది ఏమి లేకుండా ఉండడానికి బహుశా మరి ఇది కూడా ఏమైనా కారణమవుతుందో ఆలోచించమని చెప్పేసి నేను ప్రేక్షకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత ఈ సినిమా రంగం, తర్వాత టీవీలు వచ్చిన తర్వాత ఈ సినిమా రంగం హింసా ప్రవృత్తిని బాగా పెంచి పెంపొందించడం, చాలా రఫ్గా ఉండడం, చాలా కటువుగా ఉండడం, కరుగ్గా ఉండడమే ఒక నేను జీవితానికి అదొక పెద్ద అలంకారంగా ఆ అలంకారంగా దాన్ని తీర్చిదిద్దినటువంటి సినిమాలు, సీరియల్స్ రావడం వల్ల కూడా బహుశా తల్లిదండ్రుల పట్ల, వృద్ధుల పట్ల ఉండవలసినంత బాధ్యత, మమకారం ఉండకపోవడం ఒక కారణం అవుతుందేమో ఆలోచించవలసిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ మన భారతదేశంలో చాలా కాలంగా ఒక పెద్ద నానుడు ఉంది, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని.
దేవతలు ఉన్నారా, దేవుడు ఉన్నాడా, దేవతలు ఉన్నారా అనేది ఎవరు ప్రత్యక్షంగా చూడరు, కానీ అదొక మానసికమైన భావన. కానీ భూమి మీద పుట్టిన తర్వాత, కళ్ళు తెరిచిన తర్వాత దేవతలకు ప్రతిరూపంగా ఉన్నది వీళ్ళు నలుగురు అని నమ్ముతారు. మాతృదేవోభవ, పితృదేవోభవ. మాతృ అంటే తల్లి తండ్రులే నిజమైన దేవతలని మన యొక్క పురాణాల్లో, ఇతిహాసాల్లో, సంస్కృతిలో భాగంగా వస్తుంది. మరి సంస్కృతి పురాణంలో భాగంగా ఉన్నటువంటి ఈ సంస్కృతిని జనరేషన్స్ టు జనరేషన్స్ అందించడంలో మరి ఈ సమాజం ఫెయిల్ అయిపోయిందా? ఇవాళ బుద్ధిజీవులు ఆలోచించవలసిన అవసరం ఉంది. తర్వాత పిల్లలు కనీసం ఈ రోజన్నా, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి యువతి యువకులకు నా ప్రధానమైనటువంటి విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మనం ఈరోజు whatever the you know status that we have today, మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే మన తల్లిదండ్రుల యొక్క త్యాగమే. తల్లిదండ్రుల యొక్క త్యాగం లేకుండా, వాళ్ళ శ్రమ లేకుండా, వాళ్ళ పరిశ్రమ లేకుండా మనకు ఈ మాత్రం జీవితం కూడా లేదు అనేది గ్రహించాలి. మనకు ఉండేటువంటి బిజీ షెడ్యూలు, మనకు ఉండేటువంటి జాబ్ లైఫ్, తర్వాత ఆఫీసు స్ట్రెస్, తర్వాత ఇవన్నీ కూడా అక్కడే వదిలేసి ఇంటికి వచ్చిన తర్వాత కుటుంబం అంటే భార్య పిల్లలు మాత్రమే కాదు, భార్య పిల్లలతో పాటు తల్లిదండ్రులు, వాళ్ళు బతుకున్నంత కాలం వాళ్ళకు మనం సేవ చేసుకోవడం అనేది మన నైతిక బాధ్యతగా మనం భావించాలి. ఎందుకంటే మనం పుట్టిన తర్వాత మన జ్ఞానం వచ్చేంత వరకు దాకా మనకు అన్ని సపర్యాలు చేసింది అమ్మనే కదా. మనకు అన్నం తినిపించింది, మన ముడ్డి కడిగింది, మనకు జ్వరం వస్తే తల్లాడింది, నిద్రపోకుండా ఎంతో సేవ చేసింది. అమ్మ ప్రత్యక్షంగా ఉంటుంది. కానీ నాన్న నాన్న కంటికి కనబడకుండా సముద్రం అంత దుఃఖం ఉన్నా కూడా బయటికి ఒక్క చుక్క రాల్చకుండా దుఃఖాన్నంతా దిగమింగుకొని దాన్ని దాన్ని దిగమింగుకొని కుటుంబంలో పిల్లలకి ఏ రకమైనటువంటి వెలుతు లేకుండా ఉండడానికే జాగ్రత్త పడుతాడు తండ్రి. ఎవరో కొంతమంది తాగుబోతు వాళ్ళు, తాగుడుకు బానిస అయిపోయి, డ్రగ్స్కు బానిస అయిపోయి బాధ్యత రాహిత్యంగా ఉన్న తల్లిదండ్రులు కొంతమంది ఉంటే ఉండవచ్చు కాక, కానీ మెజారిటీ తల్లిదండ్రులు పిల్లల బాగు కోసం, పిల్లల జీవితంలో స్థిరపడడం కోసం, వాళ్ళ జీవితం కోసం వీళ్ళ జీవితాన్ని త్యాగం చేస్తారు. అమ్మ వాస్తవం, నాన్న నమ్మకం అంటారు పెద్దలు. అమ్మాయి వాస్తవం, అమ్మ వాస్తవం, నాన్న కూడా వాస్తవమే. నాన్న కేవలం నమ్మకమే కాదు, నాన్న కూడా వాస్తవమే. నాన్న అమ్మ ఇద్దరి యొక్క కన్నీళ్ళు లేకుండా, వాళ్ళ శ్రమ లేకుండా మనకు ఈ జీవితం లేదని గుర్తిస్తే ఇవాళ చట్టాల అవసరం కూడా ఉండదు. ఒక ఐక్యరాజ్య సమితి లాంటిది పదకొండు రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో పెద్ద సమావేశం పెట్టి వృద్ధులను, వయోవృద్ధులను, తల్లిదండ్రులను వేధించద్దు అనే అవగాహన ప్రజలకు కల్పించండి అని ప్రపంచ దేశ ప్రపంచ దేశాలకు విజ్ఞప్తి చేయవలసిన దౌర్భాగ్యంలోకి నెట్టబడ్డాం. మరి మనిషి ఎటువైపు ప్రయాణం చేస్తుండో, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందింది, చాలా రాకెట్లు వచ్చినాయి, తర్వాత క్షణాల్లో సమాచారం ఇవ్వగలిగి అన్నీ కనుక్కుంటున్నాం కదా. తల్లిదండ్రులను గౌరవించాలనేటువంటి ఒక చిన్న విషయాన్ని కనుగోలేకపోతున్నామా? ఆలోచించండి, ఆలోచిద్దాం, ఆలోచిద్దాం. తల్లిదండ్రులను, వయోవృద్ధులను గౌరవిద్దాం. తల్లిదండ్రులను, వయోవృద్ధులను వృద్ధాశ్రమాలకు పరిమితం చేయకుండా కుటుంబంలోనే వాళ్ళని సాధ్యమైనంత వరకు వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సౌకర్యాలను, వసతులను కల్పిస్తూ వాళ్ళతో రోజు ఒక అర్ధ గంట, గంట ఆప్యాయంగా, ప్రేమపూర్వకంగా గడిపితే వాళ్ళు ఇంకేం కోరుకోరు. జీవిత చరమాంకంలో వాళ్ళు కోరుకునేది సంతోషంగా, సంతృప్తిగా తను తన పిల్లలతో పాటు తన కుటుంబంతో పాటు ఉండాలని కోరుకుంటారు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా గతకాలపు మంచి స్మృతులను సంస్కృతిలో భాగంగా కొనసాగిద్దాం. ఈ యొక్క కుటుంబం అంటే కేవలం భార్య పిల్లలు మాత్రమే కాదు, కుటుంబం అంటే తల్లిదండ్రులను గుర్తిద్దాం. మద్య వ్యవస్థకు, మద్యం అనే దానికి దూరంగా ఉందాం, డ్రగ్స్కు దూరంగా ఉందాం. విదేశాల్లో ఉన్నా కూడా తల్లిదండ్రులతో గడపాలనేటువంటి ఒక ఆలోచన చేద్దాం. అట్లాగే ఆస్తుల మీద చనిపోతే ఏదీ రాదు, ఎట్లా వచ్చినామో అట్లా పోతామని తెలిసి ఉండి కూడా భూముల మీద, ఆస్తుల మీద విపరీతమైన మమకారం పెంచుకొని తల్లిదండ్రులను హత్య చేయడము, చంపడము, వెలివేయడము, ఇవన్నీ ఇట్లాంటి వాటిని చేయకుండా కనీసం ఈ రోజునన్న ఒక ప్రతిజ్ఞత, యువత ఒక ప్రతిజ్ఞతను మనఃపూర్వకంగా యువత తీసుకోవాలని వారికి వినమ్రంగా విన్నవిస్తూ సెలవు.